హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఉషారాణి. ఇది నా రెండో ఛానల్ SD డైలీ బ్లాగ్స్, నా కొత్త ఛానల్ ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు మనస్ఫూర్తిగా ఆదరిస్తారని కోరుకుంటున్నాను. ఉషారాణి కుకింగ్ ఛానల్ని ఎలాగైతే ఆదరించారో ఈ ఎస్డి ఛానల్ కూడా అలాగే ఆదరించాలని కోరుకుంటున్నాను. ఇక్కడ మన వీడియో వచ్చేసి అన్బాక్సింగ్ వీడియో. అదేనండి, ఇంట్లోకి కొన్ని వస్తువులు కావాలి, అవి కొంచెం క్లీనింగ్ ప్రొసీజర్ వస్తువులు, అవి నాకు కాంబో సెట్లో వచ్చింది, నేను ఆర్డర్ చేసుకున్నాను. అది మీకు చూపిద్దామనేసి నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇలా కాంబో సెట్ ఇంట్లో కావాల్సిన కొన్ని ఐటమ్స్ ఇలా ఒకే దాంట్లో రావటం మంచిగా అనిపించి అది మీతో షేర్ చేసుకుందాం అనేసి ఈ వీడియో తీస్తున్నాను చూడండి. ఫస్ట్ నేను తీసింది వాషింగ్ మిషన్ లిక్విడ్ అండి. దీంట్లో మనకి కాంబో సెట్ అంటే సిక్స్ ఐటమ్స్ వచ్చినాయండి. నాకైతే వర్తబుల్ అనిపించింది, రేటు కూడా మంచిగా అనిపించింది. లైవ్లో చెప్పొచ్చో లేదో నాకైతే తెలియదండి, మీరు కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను అమౌంట్ మెన్షన్ చేస్తాను. అలాగే నేను ఇది అమెజాన్లో ఆర్డర్ చేశానండి ఈ కాంబో సెట్. మీకు ఎవరికైనా ఈ కాంబో సెట్ కావాలంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఆరు ఐటాలు ఇక్కడ ఒక్కోటి ఒక్కోటి నేను పెడుతూ ఉన్నా కదా. ఇది గిన్నె లిక్విడ్ అండి, పింక్ కలర్లో వచ్చింది చూడండి. స్మెల్ అయితే చాలా చాలా బాగుంది. మీకు మళ్ళీ అన్నీ ఒకేసారి మళ్ళీ మంచిగా చూపిస్తాను చూడండి. ఈ క్యాప్ వచ్చేసి ఇక్కడ ఇది ఉంది కదా నీలం కలర్ వాటర్ది, ఇది మనం ఫ్రిడ్జ్లు, వాషింగ్ మిషన్లు, టీవీలు, కిటికీకి అద్దాలు ఇలాంటివి క్లీన్ చేసుకోవచ్చండి. ఈ క్యాప్ పెట్టేసి స్ప్రే చేస్తే చాలా నీట్గా వస్తాయి. ఇదేమో ఇంట్లో క్లీనింగు అంటే బండ్లో టైల్స్ తుడుచుకునేదండి లిక్విడ్, చాలా బాగుంది స్మెల్ ఇది కూడా. ఇది రెడ్ హార్పిక్, మీకు అందరికీ తెలిసిందే కదా, టైల్స్కి లోపల వాష్రూమ్లో. అలాగే ఇది బట్టల లిక్విడ్, ఇందాక చెప్పేశాను కదా మీకు ఆల్రెడీ బట్టల లిక్విడ్. అలాగే ఇంకొకటి బ్లూ హార్పిక్, ఇది పింగాణి టాయిలెట్ కోసం. చూడండి, ఒక్క దాంట్లో కాంబో సెట్ ఎంత బాగా వచ్చిందో. ఇదేం గిన్నె లిక్విడ్ ఇందాక చెప్పేశాను కదా, ఇది కూడా మీకు పింక్ కలర్లో ఉంది. స్మెల్ అయితే సూపర్గా ఉంది. నాకైతే కాంబో సెట్ సూపర్గా నచ్చింది, అమెజాన్లో తీసుకున్నాను. ప్రతి ఒక్కరూ ఈ వీడియో మీకు నచ్చితే కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మంచి వీడియోస్ కోసం, బ్యూటీ టిప్స్ కోసం, హెల్త్ టిప్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతారని కోరుకుంటున్నాను. అదేనండి SD డైలీ బ్లాగ్స్. ప్రతి ఒక్కరు ఈ ఛానల్ ఫాలో అవ్వండి, మీరు మనస్ఫూర్తిగా ఆదరిస్తారని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Bye friends.